ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. ఎక్కడికి వెళ్తున్నారో తెలియక పరుగెత్తేవారు, ప్రయాణించేవారు మీకెప్పుడైనా తారసపడ్డారా? బస్సు ఎక్కినప్పుడు ఆ బస్సు కండక్టరు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగినప్పుడు, టికెట్ ఇవ్వండి, ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియదు అన్నప్పుడు అతడు టికెట్ ఇస్తాడా? మనలను వెంటనే బస్సు దింపేస్తాడు. ఆధ్యాత్మికంగా ఈరోజు అనేక మంది అట్టి స్థితిలోనే ఉన్నారు. ఈ లోకపు చీకటి ఎవరికైతే గ్రుడ్డితనము కలుగు చేసిందో వారు తామెక్కడికి పోవుచున్నారో వారికి తెలియదు అని యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో మనం చదువుతాం. ఒకసారి ఆల్బర్ట్ ఐన్స్టీన్ రైలులో ప్రయాణం చేస్తుంటే టికెట్ కలెక్టర్ వచ్చి ఆయనను టికెట్ అడిగారట. ఆయన పై జేబీ, లోపల జేబీలు, ప్యాంటు జేబీలు అన్నీ వెతుకుతున్నారు, ఎక్కడా టికెట్ కనబడలేదు. తర్వాత ఆయన బ్యాగ్ మొత్తం తనిఖీ చేశారు, ఎక్కడా దొరకలేదు. అప్పుడు ఆ టికెట్ కలెక్టర్ అన్నాడు, మీరు టికెట్ కొనే ఉంటారులేండి, మీరు నాకు చూపించక్కర్లేదు అన్నాడంట. అలా చెప్పి ఆ టికెట్ కలెక్టర్ ప్రక్క బోగీలోనికి వెళ్ళి మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చేసరికి మొత్తం బోగీలో ఉన్న వారంతా ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారి టికెట్ కోసం వెతుకుతున్నారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు కూడా మోకాళ్ళేసి ఆ సీటు కింద అక్కడక్కడ తన టికెట్ కోసం వెతుకుతుంటే టికెట్ కలెక్టర్ వచ్చి, అయ్యా మీరు టికెట్ కొనే ఉంటారు, చూపించక్కర్లేదు అని చెప్పాను కదండి అన్నారంట. అప్పుడు ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు, నేనెవరో నీకు తెలుసా అని అడిగాడట. మీరు తెలియకపోవడం ఏంటండి, మీరు ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు కదా, మీరు నాకు బాగా తెలుసు అన్నాడంట టీసీ. మరైతే నేను ఎక్కడికి వెళ్ళాలో నీకు తెలుసా అన్నాడంట. మీరెక్కడికి వెళ్ళాలో నాకెలా తెలుస్తుందండి, అది మీకే తెలియాలి అన్నాడట ఆ టీసీ. అందుకే నయ్య బాబు టికెట్ ఎత్తుకుతున్నాను, నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియటం లేదు, ఎక్కడికి వెళ్ళాలో ఆ టికెట్ మీద ఉంటుంది కదా, అందుకోసమే టికెట్ ఎత్తుకుతున్నాను అని చెప్పాడట. ప్రియులారా, ఈ దినాల్లో చాలా మంది ప్రయాణిస్తున్నారు, కానీ వారికి గమ్యం తెలియదు. వారు ఈ ప్రయాణపు చివరి మజిలీ ఎక్కడ గడపబోతున్నారో వారికి తెలియదు. నా చిన్నప్పుడు ఒక పాట నేను విన్నాను, నీ జీవితంలో గమ్యము ఏదో ఒకసారి ఆలోచించు అని. అలాగే రేడియోలో వివిధ రకాల పాటలు వచ్చినప్పుడు కూడా ఒక పాట నా చెవిలో పడింది. ఒక అతనికి తీరం ఎక్కడో తెలియదట, గమ్యం ఎక్కడో తెలియదట, పాపం అని ఆ పాటలోని సారాంశం. ప్రియులారా, మన ప్రయాణము ఏదో ఒక రోజు ముగిసిపోతుంది. ఈరోజు ఎంతో మంది అకాల మరణాలు చెందుతున్నారు. ఈ ప్రపంచపు అంతము ముంచుకొస్తోంది. ఒకవేళ ఈ రాత్రి చనిపోతే మీరు ఎక్కడికి వెళ్తారు? మీరు క్రీస్తునందు విశ్వాసముంచి మీ పాపాలు ఒప్పుకొని రక్షించబడి బాప్తిస్మం తీసుకొని క్రీస్తుతో నడిస్తే ఆ క్రీస్తు మిమ్మలను పరలోకానికి తీసుకువెళ్తాడు. లేకపోతే మీ నిత్యత్వమంతా నిత్య అగ్నిలో గడపవలసి వస్తుంది. మనము చదువుకున్న మూల వాక్యములో అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:14లో గురి యొద్దకే పరుగెత్తుచున్నాను అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9:26లో నేను గురిని చూస్తూ పరిగెత్తుచున్నాను అంటాడు. అంటే అపోస్తలుడైన పౌలుకు తాను వెళ్లాల్సిన చోటు తెలుసన్నమాట. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నీ గమ్యం ఏమిటి? దేవుని నిత్య రాజ్యములో ప్రవేశించాలనేది నీ గమ్యమా? గురి యొద్దకే మనం వెళ్తున్నామా? మనం ఇష్టానుసారంగా జీవిస్తే మనము చేరుకోవలసిన చోటికి ఒకవేళ మనం చేరలేమేమో. క్రీస్తుకు మన జీవితాలను అర్పించినప్పుడే ఆయనే మనలను కోరిన రేవుకు తీసుకెళ్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు లోకంలో అనేక మంది తమ ఇష్టానుసారంగా జీవిస్తూ చీకటి చేత ఆవరించబడి తాము ఎక్కడికి వెళ్తున్నారో తెలియక ప్రయాణిస్తున్నారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించి నీ వాక్యపు వెలుగులో నడుచుకొని పరలోక రాజ్యము అనే గమ్యమును చేరుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.